ప్రజలు సమన్వయం పాటిస్తూ పోలీసులకు సహకరించాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ you రవిచంద్ర కోరారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో గురువారం అర్ధరాత్రి పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులను, వారి సామగ్రిని పరిశీలించారు. అదేవిధంగా పలు చోట్ల వాహన తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ తనిఖీలు నిర్వహించామని చెప్పారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా, అనుమానాస్పద వస్తువులు తరలించినా తమకు సమాచారం అందించాలని అన్నారు. ఈ విషయంలో ప్రజలంతా సమన్వయం పాటిస్తూ పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఐ కృష్ణబాబు, ఎస్ఐ జబీర్తో పాటుగా సిబ్బంది పాల్గొన్నారు.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జంగారెడ్డిగూడెం పట్టణం మరియు సబ్ డివిజన్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఎవరైనా వారి మూమెంట్స్ కానీ ఏమన్నా ఉన్నాయా, లేదా ఏదైనా అనుమానాస్పదమైనటువంటి సామాన్లు కావచ్చు, లేదా ఏదైనా వస్తువులు కావచ్చు, ఏమన్నా తీసుకెళ్ళడం కానీ ఏమైనా జరుగుతుందనే ఉద్దేశంతో మనం బస్ స్టాండ్లు, అలాగే లాడ్జెస్, రోడ్లో వెహికల్ చెక్కింగ్, ఏదైనా మాల్స్లో చెక్కింగ్, కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తున్నారా అనే దాని గురించి కూడా తరువుగా చెక్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా సంయమనం పాటించి సంయమనంతో ఉండాలి. ఇక్కడ ఎవరైనా మీ ప్రాంతంలో కనుక కొత్త వ్యక్తి అనుమానాస్పదంగా ఉంటే వెంటనే పోలీసు వారికి తెలియపరచవలసిందిగా, అలాగే ఎక్కడైనా సరే అనుమానాస్పదమైనటువంటి సంచులు, బ్యాగులు అలాంటివి ఏమైనా కనిపించినా కూడా వెంటనే పోలీసు వారికి తెలియపరచవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. Thank you.